ఎందుకంటే ఆయన కొడుకు, ఆయన తండ్రి. నీకేం పోయింది? పోయేది వచ్చింది ఆయనకి? సనాతన ధర్మం అంటావు, కాషాయ డ్రెస్ చేసుకుంటావు, కొప్పులు కట్టుకుంటావు, అన్నీ చేస్తావు కదా, నీకేం పోయే కాలం వచ్చింది? లడ్డు మీద వివాదం ఏందయ్యా? లడ్డు మీద లడ్డు లేదని, పంది కోవలేదు, పంది మాంసం లేదు, ఏ కోవ లేదనే విధంగా మన సిబిఐ సాక్షాత్ సిబిఐ ఛార్జ్ షీట్ వేసింది. అలాంటి దాన్ని మళ్ళీ దాన్ని మభ్య పెట్టాలని క్యాబినెట్లోనే క్యాబినెట్ పెట్టి రోజు దాన్ని సిట్ మళ్ళీ సిట్ ఓపెన్ చేయాలంటే, అంటే సిబిఐ ఎక్కువ, నీ సిట్ ఎక్కువ, సుప్రీంకోర్టు ఎక్కువ, నువ్వు ఎక్కువ. అంటే సుప్రీంకోర్టు కానీ అవమానం పాలు చేస్తావు నువ్వా? సుప్రీంకోర్టు కానీ విలువ లేకుండా చేస్తావా? లేదంటే సిబిఐ కానీ విలువ లేకుండా చేస్తావు నువ్వా సిట్ ఓపెన్ చేసి? మేము ఒకటే చెప్తున్నాం నీకు, ప్రజలందరికీ నువ్వా ఈరోజు దాన్ని లేదని అందరూ సిబిఐ కోర్టే ఇచ్చింది కాబట్టి, సిబిఐ వాళ్ళే ఇచ్చినారు కాబట్టి, సాక్షాత్ సుప్రీంకోర్టే ఇచ్చింది కాబట్టి దాన్ని మీరు క్లోజ్ చేసుకుంటే మంచిది, మీకు మంచిది, మీరు కొద్ది విలువని ఉంటుంది. లేదంటే ఖచ్చితంగా మీకు మన హిందూ మతం ప్రజలు ప్రతి ఒక్కరూ మిమ్మల్ని అసహించుకుంటున్నారు, చాలా దుర్మార్గమైన పరిపాలన చేస్తున్నారు అంటున్నారు. తిరుపతి దేవస్థానం మీద ఏమంటారు, రాజకీయం చేసుకోండి, మా తిరుపతి దేవస్థానం మీద రావద్దనే విధంగా చేస్తున్నారు. ఈరోజు బీజేపీ ఏం చేస్తుందో మాకు అర్థం కాదు. బీజేపీ వాళ్ళు ఉన్నారా మన రాష్ట్రంలో? ఉన్నారా లేరు? బీజేపీ వాళ్ళు ఇంత వల్గర్గా మాట్లాడుతున్నారు. సాక్షాత్ సీఎం మీ కూటమి ప్రభుత్వంలోనే. అవును, దాని మీద ఏమన్నా అవగాహన మాట్లాడతారా? అసలు నోరు మెదపరు ఎందుకు అంటే మీరు ఏమన్నా కేంద్రంలో పడిపోతా, ప్రభుత్వం పడిపోతుందని అనుకున్నారా మళ్ళీ? అంటే మోడీ గారు మీకు చెప్పినారు ఏమో మాకు అర్థం కాదు. కానీ బీజేపీ వాళ్ళు కూడా చెప్తున్నాం, మీరు ఏదన్నా కానీ మీరు హిందూ ధర్మం మీదే, హిందూ మతం మీదే మీరు పోరాటం చేస్తున్నది. హిందువులకి సపోర్ట్ ఉన్నారని మీకు ఓట్లు వేస్తున్నారు. అలాంటిది ఆంధ్రప్రదేశ్లో ఎందుకు మీరు దాన్ని పట్టించుకోవట్లేదు బీజేపీ వాళ్ళు? దాన్ని ఎందుకు మాట్లాడట్లేదు మీరు బీజేపీ వాళ్ళు? దాని గురించి ఎందుకు మీరు స్పందించట్లేదు? ఆయన యారెడ్డి, ఆయన మన బోర్డు మెంబర్లో ఆయన పేరేం పేరు, ఒక ఆయన ఉన్నాడు.